సంతోషదాయకం. భజన బృందం ఈరోజు కొత్త మిత్రులు కూడా కలిసి ఈ భజనకు ఇంకొంత శోభాయమానంగా ఆ సకల లోకేశ్వరుడైన ఆ వెంకటేశ్వర వారి ఆ నామము వింటూ ఉంటే ఒళ్ళు జలధరిస్తూ ఉంది. పరమ పవిత్రము, పావనము, శుభకరము, దివ్యమైన నేటి మహిమాన్విత శ్రీ విశ్వావసునామ సంవత్సరం శ్రీ స్వామి భక్తులకు, సన్నిధి కుటుంబ సభ్యులకు, భజన బృందానికి స్వాగతం, సుస్వాగతం. అలాగే అదిగో కాలచక్రం చాలా స్పీడ్గా వెళుతుంది. మీ అందరికీ పరమ పవిత్రమైన దీపావళి శుభాశీస్సులు అందజేస్తూ ఎంత సంతోషంగా ఉంది అంటే వచ్చిన ప్రతి భక్తుడికి భక్తురాలికి స్వామి దయ అతిశీఘ్రంగా ఉండాలని ప్రార్థిస్తూ ఉంటాను. ఆ ప్రార్థనలో భాగంగా మొన్న ఆదివారం మన దివ్య మందిరంలో స్వామి సన్నిధిలో ఆ నూతన వధువు వరులకు చక్కగా వివాహ పత్రిక లాంఛనంగా ఇక్కడే రాసుకున్నారు. వాళ్ళందరూ ఎంత ఆనందించారు. స్వామి సన్నిధిలో కింద చక్కగా డయాస్ అది నిర్మించి ఇక్కడ చక్కగా పూజలు చేయించుకొని ఆ నూతన దంపతులు ఎంత బాగుందో ఆ యొక్క వేద పండితుల ఆశీర్వచనాలు, అన్నిటికన్నా స్వామి దయ సూక్ష్మ రూపంలో చాలా నిగూఢంగా లభిస్తుంది. స్వామి మనకు పిలిస్తే పలికే కొంగు బంగారం. మనము నిద్రపోయేటప్పుడు ఆ స్వామి రూపాన్ని, ఆ ముఖ కవళికలను ఒక్కసారి మన మస్తిష్కంలో అనుకుంటూ నిద్రపోతే స్వామి ఏదో రూపంలో మనకు ఒక చక్కటి మంచి మాట చెప్తారు. అది వెంకటేశ్వర వారు కారణ జన్మలు, మానవ రూపంలో సంచరించిన ఒక మహనీయ చక్రవర్తి. మానవుడిగా సంచరిస్తూ ప్రజలకు కొంగు బంగారమై నిరుపేద నారాయణుడై ఎవరికి ఏ కష్టాలున్నా అయ్యా మనం పలానా సుబ్బయ్య ఇంటికి వెళ్ళి వారి ఇంటిలో ఉన్న కష్టాలను తీర్చాలయ్యా, వాళ్ళు చాలా బాధపడుతున్నారయ్యా దేవుడు స్వామి వారు. ఆ విధంగా అలాంటి దేవదేవుడు ఒక విద్యా భాగ్య ప్రదాత. మీ బిడ్డ చదవలేదా స్వామికి చెప్పండి, వాడు మరుసటి రోజు నుంచి అతి క్రమశిక్షణ కలిగిన వీర శారదాంబ తల్లికి ముద్దు బిడ్డ అవుతాడు. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం రాకపోతే, స్వామి నేను ఇంత కష్టపడి చదువుకున్నాను, నాకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాడికి మంచి ఉద్యోగం వచ్చింది, నాకు ఉద్యోగం ప్రసాదించండి, నా తల్లిదండ్రులు బాధపడుతున్నారు అని మనం స్వామికి ఒక విన్నపం అప్లై చేస్తే, అందుకే ఆయన ఉద్యోగ భాగ్య భాగ్య ప్రదాత. అలాగే సంతాన భాగ్య ప్రదాత, లక్షలాది మందికి సంతాన భాగ్యం ఇచ్చి ఆ బిడ్డ యొక్క భవిష్యత్తును కూడా స్వామి నిర్దేశిస్తుంటారు. అలాంటి సంఘటనలు మా కుటుంబంలో కూడా జరిగింది. అలాగే ఆరోగ్య మహాభాగ్య భాగ్య ప్రదాత. ఈ మధ్య ఒక భక్తురాలికి గుండె తేడా వచ్చిందని హాస్పిటల్కి వెళితే ఎకో టెస్ట్, ఈసీజీ అన్నీ చేశారు. అమ్మా నీకు త్వరలోనే గుండె ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. మరి ఆపరేషన్ చాలా ఖర్చు అవుతుంది, మేము మధ్యతరగతి కుటుంబీకులం అని మళ్ళా దంపతులు వచ్చి స్వామి దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా ఏకాగ్రతగా, స్వామి మేమంత డబ్బు ఖర్చు పెట్టలేము, ఈ ఆరోగ్యాన్ని మీరే చూడాలి, ఇది మీ చేతుల్లో ఉన్న స్వామి, అప్పులు చేసి ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి నాకు లేదు, బిడ్డలు చదువుకుంటున్నారని మళ్ళా స్వామికి ఆమె మొరపెట్టుకున్నారు. మీ మధ్యనే భజన బృందం మధ్యనే కూర్చున్నాను. అలా మొరపెట్టుకున్న ఆమె మళ్ళా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు టెస్టులు చేస్తే, అమ్మా నీకు ఏమీ ఆపరేషన్ అక్కర్లేదు, నువ్వు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నావు, నీ గుండె రాయిలాగా ఉందన్నారు. చూసారా, అది వెంకటేశ్వర అంటే మన నమ్మకం, మన విశ్వాసం. ఆ నమ్మకమే మనకు శ్రీరామ రక్ష. మనం నమ్మేటువంటి విధానాన్ని బట్టి భగవంతుడు మనకు పూర్వజన్మ కర్మలు పాప ఫలములు ఒక్కొక్కటిగా తొలగిస్తూ అతి శీఘ్రంగా మనకు మేలు చేస్తారు. అదే వెంకటేశ్వర. అందుకనే వారికి కొంగు బంగారం వెంకటేశ్వర. ఇప్పుడు మన గురువు గారు వెంకటేశ్వరంతో పాటు ప్రత్యక్షంగా జరిగిన పుణ్యాత్ముడు. వారు ప్రతి శనివారము మన గుడికి వచ్చి చక్కటి సూచనలు ఇస్తూ భక్తులకు చక్కటి ఒక అజరామరమైనటువంటి సత్సంగాన్ని ఇస్తున్న పుణ్యాత్ముడిని శ్రీ స్వామివారి గురించి వారు చెప్పే ప్రతి మాట అక్షర సత్యం. రండి గురువు గారు.
జై జై.
కూర్చోండి అమ్మా, 5 నిమిషాలు. ఓం నారాయణ ఆదినారాయణ. ఇక్కడ వేంచేసినటువంటి భక్తులకి పాదాభివందనం చేస్తూ వెంకయ్య స్వామి మీద రెండు మాటలు చెప్తాను. వెంకయ్య స్వామి అసలు ఎవరు, మనం ఎందుకు పూజించాలి?
మా అందరూ చక్కగా వినండి, స్వామిని చూస్తూ గురువు గారిని చక్కగా.
జాగ్రత్త వినండి. వెంకయ్య స్వామి ఎవరు, మనం ఎందుకు పూజించాలా? ఎంతమంది కలియుగ దేవుళ్ళు ఉన్నారు, సృష్టికర్త బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు. తర్వాత వీళ్ళ పరంపరలో వచ్చినటువంటి రకరకాలైనటువంటి దేవతామూర్తులు ఉన్నారు. ఊరికి ఒక గ్రామ దేవత. ఇన్ని ఉన్నా కూడా ఒక అవధూత శిఖామణి, అవధూతతోటి అవసరం ఏమిటి? వెంకయ్య స్వామి అవధూతగా వచ్చాడు. ఆయన అసలు పేరు వచ్చేసేసి పిచ్చి వెంకయ్య అని చెప్పి అన్నారు ఆయన ఆ రోజుల్లో. ఆయన పిచ్చి వెంకయ్య కాదు, మనలో ఉన్నటువంటి పిచ్చిని పారద్రోలటానికి వచ్చినటువంటి ఒక మహనీయుడు. ఈ రకంగా ఆయన పరంపర వస్తే మనం ప్రతి ఒక్కరిని మనం పిచ్చోళ్ళు అంటాం. ఎందుకంటే మనలో పిచ్చి వ్యామోహం అనేది ఉంది. మనం మంచి ఏదో తెలుసుకోలేము. మనం చాలా ఆ పిచ్చివాళ్ళు అని చెప్పి వాళ్ళని ముద్ర వేసి రకరకాలుగా వాళ్ళని పీడిస్తుంటాం. పిచ్చి మనలో ఉంది, ఎదుటి వాళ్ళు లేదు. ఎందుకు మనలో ఉన్నటువంటి అహంభావితనమే, నేను అనేటటువంటి అహంభావితనమే ఎదుటివాడిగా మనకి పిచ్చివాడిగా రూపొందిస్తుంది. పిచ్చి మనలో ఉంది, దాన్ని పారద్రోలాల, ఈ అహంభావితనం పోగొట్టాల. ఈ రకంగా ఈ మన ఈ లోకానికి మనం పశువులుగా వచ్చాం. ఈ పశువుల్ని ఉద్ధరించడానికి పశుపతిగా వచ్చాడు. పశుపతి అంటే మీకు తెలుసు, ఈశ్వరుడు. ఈ పశువుల్ని పశుపతిగా చేయడానికి వచ్చినటువంటి నారాయణమూర్తి వెంకయ్య స్వామి. ఈ పశుత్వం మనలో ఉంది, ఇంకా మనం పశుత్వంలో ఉన్నాము అని చెప్పే అనేటటువంటి పద్ధతిలో మనం ఉంటే ఈ పశుత్వాన్నంతా పోగొట్టి నేను సామాన్యమైన మానవుణ్ణి, నేను ఆశ్రయించాలని చెప్పని ఆయనకి భక్తి ప్రధానంగా చేసినటువంటి పుణ్యాత్ముడు ఎవరంటే వెంకయ్య స్వామి. మీరు షిరిడి సాయిబాబాను గురించి మీరందరికీ తెలుసు. షిరిడి సాయిబాబా 1914 to 1918 ఉన్నాడు ఆయన. షిరిడి సాయిబాబా తన శరీరము వదలంగానే వెంకయ్య స్వామి స్వరూపం అనేది అర్థమైంది మనకి. అంటే ఈ అవధూత లక్షణాల్లో ఒకరి తర్వాత ఒకరు భావాన్ని పంచుకుంటూ ఈ జగత్తుని కాపాడటానికి కంకణం కట్టుకున్నటువంటి మహానుభావులు వీళ్ళు. అవధూతలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు పరంపరగా వస్తూనే ఉంటారు. మానవాళిని ప్రబోధం చేసి మానవాళికి సరైన ద్రోవ చూపించడానికి వస్తూనే ఉంటారు. కానీ వాళ్ళని మనం అర్థం చేసుకోలేక పిచ్చి వాళ్ళని అంటాం. అయితే వెంకయ్య స్వామి ఈ వచ్చినటువంటి పరిస్థితి ఏమిటంటే, ఈ లోకంలో ఆయన వెంకటేశ్వర స్వామి, అమ్మ జాగ్రత్త వినండమ్మా, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిరూపంగా వచ్చాడు వెంకయ్య స్వామి. వెంకటేశ్వర స్వామి రూపంలో వచ్చాడు ఆయన. ఆయన పుట్టిన అంశే వెంకటేశ్వర స్వామి అంశ. ఈయన నాయుడుగా పుట్టాడు నెల్లూరు జిల్లాలో, కమ్మనాయుడు అంటారు వీడిని. ఈ నాయుడుగా వచ్చిన తను నేను నాయుడిని, నేను అత్యున్నతమైనటువంటి వ్యక్తిని అనేటటువంటి ప్రబోధం ఆయన చేయలేదు. నేను సామాన్య మానవుడిని అని చెప్పన్నాడు. ఆయన అడవుల్లో సంచారం చేసేసి పెంచిన కోళ్ళంతా తిరుగుతూ ఉంటే ఒక ఆయన సాధువు వచ్చేసి, అయ్యా స్వామి నువ్వు ఎందుకు వచ్చావు అన్నాడు. ఇక్కడ ఉండేది పెద్ద మాదిగోడు ఇక్కడ ఉన్నాడయ్యా, నేను చూడటానికి వచ్చాను అన్నాడు. అంటే నరసింహస్వామి రూపాన్ని పెద్ద మాదిగోడు అన్నాడు. అంటే పెద్ద మాదిగోడు అని చెప్పని అనటంలో ఆయన ఉద్దేశం ఏమిటంటే, ఆయన మాదిగవాడు అనడంలో ఉద్దేశం ఏంటంటే కులమతాన్ని గురించి విమర్శించడం కాదు. ఇక్కడ ఈయన మానవ సేవ చేయడానికి మాధవుడుగా వచ్చి ఈయన్ని పెద్ద మాదిగోడు అనటంలే అసలు మాలా మాదిగలని ఎంత గౌరవించాడో వెంకయ్య స్వామి మనకు తెలుసు. మాలలు అంటే ఈ వెంకయ్య స్వామి దృష్టిలో ఏమిటంటే, ఈయన ప్రత్యక్షంగా ఆయన ఆ స్వరూపాన్ని, అంటే ఒక విభిన్న స్వరూపాన్ని, ఈ ఒక అవతార స్వరూపాన్ని మాలగా ధరించినటువంటి వాడు మాలవాడు. అర్థమైందమ్మా మీకు? మాలగా ధరించాడు స్వామిని, ఆయన మాలవాడు. ఆయనే తర్వాత ఇక్కడ పెద్ద మాదిగ వాడు ఉన్నాడు అని అంటే ఈ మాలలందరికీ హెడ్ ఎవరు? పెద్ద మాదిగ ఆయన. ఆయన్ని మాదిగా అన్నప్పుడు మానవుడు ఎంత? ఈ మాదిగా అనేది ఎందుకని ఉచ్చరించాడంటే ఇక్కడ స్వరూపం అనే దాన్ని అర్థం చేసుకోవాలి. ఈ స్వరూపం అనేది మాలా మాదిగ అనుకుంటానికి వీలు లేదు. మాదిగ అంటే ఒక బలమైనటువంటి దైవశక్తితో కూర్చున్నటువంటి మానవ రూపం ఉంది. ఆ మానవ రూపమే దైవశక్తిగా వచ్చింది. ఇటువంటి విభిన్నమైనటువంటి అర్థాలు తీసి ప్రకృతిలో ఉన్నటువంటి నియమాలు అర్థం చేసుకోవడానికి, మనలో ఉన్నటువంటి అనుభవ బీజం తొలగించడానికి వచ్చినటువంటి అపూర్వమైనటువంటి శక్తి వెంకయ్య స్వామి. అయ్యా, వెంకయ్య స్వామి గురించి మనం అపూర్వమైన శక్తి అనుకుంటున్నాము, అతీతమైన మానవ శక్తి ఉందనుకుంటున్నాము. కానీ ఈయన తోటి మానవుల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పి ఆ మానవుడిని గౌరవించి ఆయనకి ఆహారం ఏర్పాటు చేసేసి, ఆయనకి సత్ప్రవర్తన ఏర్పాటు చేసి మనిషిని మాధవుడుగా ఎట్లా తీర్చిదిద్దాలా అనేటటువంటి నియమంతో వచ్చినటువంటి వాడు వెంకటేశ్వర. మనిషే దేవుడు, ఇంకెక్కడా లేడు. అందుకని ప్రపంచంలో ఇన్ని 3 కోట్ల దేవుళ్ళు ఉన్నా కూడా వెంకయ్య స్వామిని ఆ అన్ని లోకాల్లో గౌరవించడానికి కారణం ఏంటంటే ఈయన దేవాది దేవుడు. ఈ దేవాది దేవుడు మానవ స్వరూపంలో వచ్చి మనిషి యొక్క పోకడలను తెలుసుకొని మనిషిని కార్యసిద్ధి కోసం ఉపయోగించి యజ్ఞయాగాలు చేయించి ఈ రకంగా మానవ జన్మని తరింపజేయడానికి వచ్చినటువంటి మహానుభావుడు వెంకటేశ్వర. ఓం నారాయణ ఆదినారాయణ.
Thank you గురువు గారు, చాలా సంతోషం. ఆ చెప్పిన స్వామివారి అత్యంత విలువైన మాటలు మీరు ఎంతో చక్కగా స్వామి దివ్య రూపాన్ని చూస్తున్నారు. మీలో ఎవరైనా శ్రీ స్వామి భక్తులు మీలో శ్రీ స్వామివారిని గురించి మీకు తెలిసిన స్వామివారి ద్వారా మీరు ఏదైనా లబ్ధి పొందుంటే స్వామి భక్తులకు ఆ విషయాన్ని ఎవరైనా చెప్పగలరా అమ్మా? అయ్యా మీరు ఎవరైనా వస్తారా? శ్రీనివాసరావు గారు, మీరు ఒకసారి నేను స్వామిని గురించి చెప్పాలి అన్న మాట నా మైండ్లో ఉంది. అదిగో మిత్రులు స్వామి భక్తులు శ్రీనివాసరావు గారు వారి యొక్క అనుభవాలను మీతో పంచుకోవాల్సిందిగా కోరుతూ.
ఓం నారాయణ ఆదినారాయణ. ఈ వెంకయ్య స్వామి గురించి నేను చెప్పాలంటే మా కోడలు మా అబ్బాయి యుఎస్లో ఉంటారండి. వాళ్ళిద్దరూ ఇక్కడ కానీ చెరొక స్టేట్లో ఉంటారు. చెరొక స్టేట్లో ఉంటే మా అబ్బాయి మామూలుగా పగలు ఉద్యోగం చేసి మళ్ళా రేత్రి ఇంకొక స్టేట్కి డ్రైవింగ్ చేసుకుంటే వెళ్ళాలి. ఆడ డ్రైవింగ్ చేసుకుంటే వెళ్తే మాకు నిద్ర పట్టేది. అలాంటిది నేను వెంకయ్య స్వామి, స్వామి ఈ ఆపద తప్పించు, ఎంతో కొంత ఇద్దరు ఒకసారి ఉండేటట్లు చేయనంటే అని కోరుకున్నాను వెంకయ్య స్వామి దగ్గర నుంచి. ఆ భగవంతుడు దయ వలన వాడు అప్లికేషన్ పెట్టుకుంటే అక్కడే మళ్ళా ఉద్యోగం వచ్చింది వాడికి కూడా. ఉద్యోగం రావడమే కాకుండా దానికన్నా మంచి ఉద్యోగం వచ్చింది. అటువంటి వెంకయ్య స్వామి అంతకుముందు మన సార్ చెప్పేవారు, ఇక్కడికి వస్తే మీరు ఏదనుకుంటే అది అయ్యేదే కదయ్యా వెంకయ్య స్వామి దగ్గర అని చెప్పేసి. నేను అప్పుడు దాకా అనుకోలేదు కదా నేను వెంకటేశ్వర స్వామి గురించి అని అప్పుడు అనుకున్నాను యాక్చువల్గా. అప్పుడు వెంకటేశ్వర స్వామి కరుణించి ఫస్ట్ టైం అలాగే మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది. ఆ బాధ తప్పి అంటే ఇక్కడ మనకి ఇక్కడి నుంచి ఒక మాటలో చెప్పాలంటే విజయవాడ నుంచి చెన్నై అంత దూరం రేపు ప్రయాణం చేయాల్సి వచ్చేది. మీరు అర్థం చేసుకోండి తల్లిదండ్రులకి ఎలా ఉంటుందని. అలాంటిది మామూలుగా ఇక అక్కడే ఇద్దరు ఇప్పుడు ఒకసారి ఉంటున్నారు, ఒకసారి ఉద్యోగం చేస్తున్నారు. అలా ఒకటి కాదండి, అసలు మామూలుగా రెండు మూడు అనుకున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి దేవంగా నాకు రెండు మూడు జరిగింది. అన్ని చూస్తే చెప్పలేకపోతున్నాను, రెండు మూడు జరిగింది.
Thank you Srinivas గారు. అనుకున్నవి ఒక్కొక్కసారి కొద్దిగా ఆలస్యం అవుతుందమ్మా, ఒక్కొక్కసారి పరిష్కారం ఇవ్వగలిగినటువంటి త్రికాలకులు, దేవాదిదేవుడు, సర్వేశ్వరుడు, శ్రీమన్నారాయణమూర్తి, లోకహిత గణరక్షకుడు అయిన ఈ స్వామిని గురించి మనం చాలా తప్పులు చెప్పుకుంటున్నట్లే కాలాతీతమవుతున్నది. ఈరోజు మన స్వామి సన్నిధిలో మాకు మంచి జరిగింది. ఇంతకు పోయిన వారం కూడా 2 వారాల క్రితం ఇక్కడ ఈరోజు అన్నదాతలు భోజనం పెట్టారు. మరలా భోజనం పెట్టాలి స్వామి సన్నిధిలో అని వారు అన్నదాతలు ఈ దినమున శ్రీ అత్తలూరి వెంకటరమణ ఝాన్సీ గారు, వాళ్ళ కుమారుడు రవితేజ, కోడలు పావని, మనవరాలు ఆర్వి, ఆ పాత్రతోనే 2 వారాల క్రితం భోజనం పెట్టున్నారు. మళ్ళా ఈరోజు స్వామి సన్నిధిలో పెట్టాలి అని అనుకున్నారు. వారిని మన గురువు గారు శేషవస్త్రంతో సత్కరించవలసిందిగా కోరుతూ, అమ్మ రండి. నాగ చంద్రకళ దంపతులు స్వామి సన్నిధిలో ఈరోజు వారు కూడా అన్నదానంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి వెంకటేశ్వర స్వామి వారి దివ్య శుభాశీస్సులు. వారి కుమారుడు సాయి మన రవికాంత్ గారు చక్కగా ఫోటోలు తీసి యూట్యూబ్ లో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఆ యూట్యూబ్ చూడండి, రకరకాల కొంతమంది వాస్తవ విషయాలను యూట్యూబ్ ద్వారా సమస్త మానవాళికి తెలియజేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మిత్రులు కొండలరావు గారి తండ్రి దేశాన్ని పంపగా వారి మిత్రులు అందరికీ పేరు పేరున శుభాశీస్సులు.